బనగానపల్లె పట్టణంలో దారుణం జరిగింది. జేజినాయనను మనవడు హత్య చేసిన సంఘటన కలకలం రేపింది. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలో దారుణం జరిగింది. జేజినాయనను మనవడు దారుణంగా హత్య చేసిన సంఘటన కలకలం రేపింది. బనగానపల్లె పట్టణం బీసీ కాలనీలో హుస్సేన్ షా నివాసం ఉంటున్నారు. ఇతనికి ముగ్గురు కుమారులు ఉన్నారు. రెండవ కుమారుని కుమారుడైన మున్నా దాడి చేసి హత్య చేశాడు. జేజినాయన హుస్సేన్ షాపై రాడ్డుతో దాడి చేసి విచక్షణారహితంగా కొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. గతంలో పలుమార్లు ఘర్షణ పడేవాడని బంధువులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
మన్మడు అవుతాడు.
మన- అతనికి ఆ, ఏం చేసినాడు ఆయన?
ఆయన కోసినాడు చూడు, కోసి పండబెట్టినాడు. ఇంకా ఏముంది, చచ్చిపోయినాడు.
ఆడ గొంతుకు వచ్చినాడా?
గొంతు కోసింటాడు. ఈడ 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 కొట్టి ఇట్ట రక్తం వెళ్ళినట్టు చెవుల నుండి కొట్టినాడు.
ఎవరు కొట్టినది?
వాడే ఎవరు ఉండారు ఇంట్లో? ఎవరు లేరు. వాళ్ళ అమ్మ పనికి పోయింది, వాళ్ళ నాయన పనికి పోయినారు, ఎవరు లేరు.
ఎన్ని గంటలకు జరిగిందవ్వా?
పన్నెండు ఆ పన్నెండు ఏళ్ళు ఉంటారు, ఏళ్ళు ఇళ్ళల్లో వాళ్ళు ఉంటాం.
మన ఎలా జరిగింది?
అంటే
ఈ గల్లీలో ఎవరు?
ఎవరు లేము నాయన. మేము పదకొండుకు చూసిపోయినాం, పన్నెండుకు వచ్చే వరకు ఇది చేసినాడు.
ఉమ్.
ఎప్పుడైనా గతంలో ఇట్లా కొట్లాట ఏమైనా జరిగినారా వాళ్ళ ఇంట్లో వాళ్ళిద్దరి మధ్య?
ఎప్పుడు చంపుతానంటాడు. ఇంకా తల్లి ఇంటికాడ ఉంటుంది, నువ్వు ఎందుకు చంపుతావా, నువ్వు చేస్తున్నావా, మేమే చేస్తున్నాం, నువ్వేం నువ్వేం నువ్వే పోయి ఇండ్లు ఇడిచి అంటాది తల్లి. పోతంటే కూర్చోబెట్టినాం, కూర్చోబెడితే వచ్చి తీసుకుపోయినారు.
పారిపోలేదా అతను?
పారిపోలే ఇంకా.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.